Everyone, welcome back to my channel. ఇవాళ నేను చేసే రెసిపీ ఏంటంటే టమాటో రైస్ చేస్తున్నాను. టమాటో రైస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. టమాటోస్ తీసుకొని బాయిల్ చేసుకోండి, మిక్సీ పట్టేసుకోండి. ఉల్లిపాయలు తీసుకొని కరివేపాకు, ప అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పలావ్ దినుసులు, అలాగే పచ్చిమిరకాయలు తీసుకోండి. తీసుకొని మీకు కావాల్సినంత రైస్ తీసుకోండి. నేనైతే బాక్స్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. కొంచెం అవి వేడి కాగానే ప పలావ్ దినుసులు వేసుకోండి, పచ్చిమిరకాయలు వేసుకోండి, ఉల్లిపాయలు వేసుకోండి. అవి పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. అలాగే ఒక ఆనియన్ అయితే చాలు, ఎందుకంటే టమాటా రైస్కి ఎక్కువ టమాటా వేస్తేనే బాగుండిద్ది. ఎక్కువ ఆనియన్స్ ఉన్న టేస్ట్ బాగోదు. సో ఒక వన్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని వేసుకోండి. బాగా డీప్ ఫ్రై చేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు చూసుకోండి. ఆనియన్స్ కొంచెం వేడెక్కాయి కదా, నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి. రెండు రెబ్బలంతా కరివేపాకు వేసుకొని కలుపుకోండి. అలాగే మీరు పేస్ట్ చేసుకున్న అల్లం పేస్ట్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. పచ్చివాసన పోయే వరకు కలుపుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం టూ మినిట్స్ సిమ్లో పెట్టి మూత క్లోజ్ చేసి పెట్టండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఇప్పుడు ఆనియన్స్ బాగా బ్రౌనిష్ కలర్ వచ్చాయి కదా, నెక్స్ట్ మీరు చేసుకున్న రెడీ చేసుకున్న టమాటో సోప్ని అందులో వేసుకోండి. అందులో పోసుకొని కలుపుకోండి. కొంచెం ఒక టూ మినిట్స్ కలపండి. టూ మినిట్స్ కలిపి మూత పెట్టేయండి. చూసారు టమాటో కొంచెం ఉడికాక టమాటో సూప్ అందులో తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి.
ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి. ఇలా టూ మినిట్స్ ఉడికించుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు చూసుకొని నెక్స్ట్ అన్నం వేసుకోవాలి. మీరు తీసుకున్న అన్నం నేనైతే ఇది దీంతో తీసుకున్నాను, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, ఓకేనా? ఇలా కలుపుకున్నాక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. టూ మినిట్స్ తర్వాత one and half spoon garam masala వేసుకుంటున్నాను. మీ దగ్గర ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకోండి, లేకుంటే గరం మసాలా వేసుకోండి. నా దగ్గర అయితే గరం మసాలా ఉంది, గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక్కసారి అంతా కల కలపండి. అంతా కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు తీసుకున్న కొత్తిమీర పైన వేసుకోండి, రైస్ మీద వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేడి తగ్గే వరకు ఉంచి తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకొని తినండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటో రైస్ కంప్లీట్ అయ్యింది. ఓకేనా? ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?
బాయ్.
బాయ్.